Hello everyone, welcome to vadinamma ruchulu. ఈరోజు మన ఛానల్లో ఫంక్షన్ స్పెషల్ మటన్ ఖోర్మాని ముస్లిం స్టైల్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కేజీ mutton ని బాగా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా బోన్స్తో ఉన్న mutton అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. mutton లోకి ముందుగా మనం టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పుల్లటిదైనా పర్లేదు, కమ్మగా ఉన్నా పర్లేదు. తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ లేదా వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోకపోతే తర్వాత యాడ్ చేయొచ్చు. తర్వాత టూ టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టీ స్పూన్ వేయించిన ధనియాల powder, one teaspoon garam masala powder add చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ముక్క ముక్కకి పట్టేలాగా బాగా మసాజ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేయండి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఈ థర్టీ మినిట్స్ లోపు మనం ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని తీసుకొని స్లైసెస్లా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ఈ కలర్ వచ్చేంత వరకు మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం ముందుగా ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసాం కదండి, ఆ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు వరకు లేదా అంతకంటే తక్కువే ఆయిల్ పడుతుంది. ముందుగా ఇందులోకి నాలుగు లవంగాలు, మూడు యాలకులు, మూడు దాల్చిన చెక్క ముక్కలు, చిన్న జాపత్రి, హాఫ్ స్టార్ పువ్వు, హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకొని బాగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా బిర్యానీ ఆకుల్ని పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం యాడ్ చేసినవన్నీ పచ్చివి కదండి, వాటి స్మెల్ పోతుంది. చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి ఫైవ్ మినిట్స్ వరకు. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలింది. mutton నుంచి వచ్చిన వాటర్ కూడా ఇంకిపోతూ ఉంటుంది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఈవెన్గా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి mutton బాగా ఉడకటం కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న mutton బాగా ముదురుగా ఉంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకైనా సరే. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి, అలాగే వదిలేయకూడదు. mutton ఉడికిందో లేదో చెక్ చేసుకుంటూ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేయడమే. రైస్, రోటీ, పుల్కా ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. బగారాకైతే the best combination అని చెప్పాలి. నా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి quick, tasty and healthy recipes కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.